గత పది సంవత్సరాలుగా కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు అన్యాయం జరుగుతూనే ఉంది. ఈసారి బడ్జెట్లో కూడా మళ్ళీ ఏపీకి టోపీ పెట్టడం జరిగింది. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఒక సంజీవని లాంటిది. ఇది ఆంధ్రప్రదేశ్ హక్కు. ఈసారి బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా గురించి ప్రస్తావనే లేదు. విభజన చట్టంలో సెక్షన్ నలభై ఆరు సబ్సెక్షన్ మూడు ప్రకారంగా రాయలసీమకు, ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ నిధులు కేంద్రము ఇవ్వాలి. రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అత్యంత వెనుకబడ్డ ప్రాంతాలు రాయలసీమ, ఉత్తరాంధ్రని అనేక కమిటీలు చెప్పడం జరిగింది. అటువంటి వెనుకబడ్డ ప్రాంతాలకు చట్టంలో స్పష్టంగా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు నిధులు ఇవ్వలేదు. ఈసారి బడ్జెట్ కూడా దాని గురించి ప్రస్తావనే లేదు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో పద్మూడవ షెడ్యూల్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లోని దుగరాజపట్నంలో మేజర్ పోర్టు కేంద్రం నిర్మించాలి. ఇంతవరకు నిర్మించలేదు. ఈసారి బడ్జెట్లో కూడా దాని ప్రస్తావనే లేదు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం పదమూడవ షెడ్యూల్ ప్రకారంగా కడప జిల్లాలో Steel Authority of India Limited ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ను కేంద్రం నిర్మించాలి. ఇంతవరకు నిర్మించలేదు. ఈసారి బడ్జెట్లో కూడా దాని ప్రస్తావనే లేదు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారంగా సెక్షన్ తొంభై ప్రకారంగా బహుళార్థ సాధక ప్రాజెక్టు పోలవరంను నిర్మించి పూర్తి చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. ఇది ఎప్పుడో అయిపోయి ఉండాలి, కానీ ఇప్పటికీ కూడా అది ప్రశ్నార్థకంగా మారింది. ఈసారి బడ్జెట్లో దాని ఎత్తును కుదించి అప్రూవ్ చేసినట్టుగా చెప్పడం జరిగింది. అంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో నిర్మిస్తేనే అది బహుళార్థ సాధక ప్రాజెక్ట్, అప్పుడు గ్రావిటీ ప్రాజెక్ట్. కానీ దానిని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు, అంటే నూట యాభై అడుగులు ఉండాల్సింది నూట ముప్పై అడుగులకు కుదించి చేస్తే అది ఒక బ్యారేజ్ అవుతుంది తప్ప అది జాతీయ ప్రాజెక్టు కాదు. ఆ విధంగా పోలవరం ప్రాజెక్టుకు తీరని ద్రోహం చేస్తూ ఈ యొక్క బడ్జెట్లో ప్రస్తావించడం జరిగింది. ఇక రాజధాని విభజన చట్టంలో section ninety four sub section మూడు ప్రకారంగా రాజధానిలో రాజ్భవన్, సచివాలయం, శాసనమండలి భవనం, శాసనసభ భవనం, హైకోర్టు, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్కు కేంద్రము గ్రాంట్ రూపంలో ఇవ్వాలి. దాని గురించి ఇంతవరకు ప్రస్తావన లేదు. ఈసారి బడ్జెట్లో ప్రస్తావనే లేదు.
విభజన చట్టం ప్రకారంగా విశాఖపట్నానికి, విజయవాడకు మెట్రో రైలు కేంద్రం ఏర్పాటు చేయాలి. దాని గురించి ఇంతవరకు నిర్మించలేదు, ఈసారి బడ్జెట్లో ప్రస్తావించలేదు. కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ లైను, దాని పనులు నిలిచిపోయినాయి. దాని గురించి ఈ యొక్క ఇరవై కిలోమీటర్లు అయిపోయింది, మిగతా నిలిచిపోయినాయి. అలాంటి అనేక పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి రాష్ట్రంలో, వాటి గురించి ఈ బడ్జెట్లో ప్రస్తావించలేదు. కాబట్టి ఏ కోణంలో చూసినా కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి గతంలో అన్యాయం జరిగినట్టుగానే ఈసారి కూడా అన్యాయం జరిగింది. కేంద్రంలో కూటమి ప్రభుత్వమే, ఇక్కడ కూటమి ప్రభుత్వమే. మరి కూటమి నాయకులు పదే పదే చెప్తుంటారు, డబుల్ ఇంజిన్ ఉంటే డబుల్ ఇంజిన్ ఉంటే ఏదో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందని. మరి ఇప్పుడు డబుల్ ఇంజినే కదా, ఏం చేస్తున్నారు మీరు? ఇవి విభజన చట్టం ప్రకారంగా హక్కుగా రావాల్సినవి, అవి తెచ్చి అవి కూడా తీసుకులేకపోతున్నారు. ఏది ఏమైనా ఈసారి కేంద్రంలోని బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కు మరొక్కసారి తీవ్ర నిరాశ కలిగించడంలో ఏమాత్రం సందేహం లేదు.